హాయ్ ఫ్రెండ్స్, నేను సుశీల ఇద్దరం కలిసి డిమార్ట్కి అయితే షాపింగ్కి వచ్చినాము. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదా, హాస్టల్ నుంచి అయితే అందరూ వచ్చినారు. అయితే పిల్లలు ఊరికి వెళ్దాం నాన్న అని అడుగుతున్నారు. ఊరికైతే వెళ్ళాలని ఒక స్టవ్ అయితే తీసుకోవడానికి వచ్చాం. ప్రెస్టేజ్ ఇండక్షన్ కుక్ అంటే ఎలక్ట్రిక్ స్టవ్ తీసుకోవాలనుకుంటున్నాము. అదో చూస్తున్నాము. ఇందులో అయితే ఒకటి తీసుకుంటున్నాము, ఏది అనేది తీసుకున్నాము. తర్వాత పిల్లలకైతే ఫ్రూటీ తీసుకున్నాము. మజా బాటిల్ అన్నీ అయిపోయినాయి. అందుకోసం రెండు ఫ్రూటీ ఒక స్ప్రైట్ తీసుకొని ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది, వచ్చేస్తున్నాం. అదే ఇంటి దగ్గరికి వచ్చినాము, స్టవ్ అయితే తీసుకున్నాము. ఏం షాపింగ్ చేసామో ఈ వీడియోలో చూద్దాం.
ఈరోజు మన వీడియో వచ్చేసి ఏమంటే, మేము మా ఊరికి వెళ్ళాలనుకుంటున్నాము. అయితే ఊరికి వెళ్ళాలంటే బాగానే ఉంది, పిల్లలకి హాలిడేస్ ఇచ్చినారు, పిల్లలంతా ఇంకా ఊరు ఊరు అంటున్నారు. ఊరికి వెళ్తే వంట చేసుకోవడానికి చాలా ఇబ్బంది అని సుశీల నేను ఆలోచించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నాము. ఆ నిర్ణయం ఏం తీసుకొని వచ్చామని వీడియోలో అయితే పూర్తిగా చూద్దాం. అంటే ఏమేమి తెచ్చినావో మొత్తం.
మాట్లాడు. పిల్లలైతే హాలిడేస్కి వచ్చినారు కదా, పిల్లల కోసం అయితే మజా బాటిల్ తీసుకొచ్చినాము.
మజా బాటిల్,
ఇది వచ్చేసి స్ప్రైట్ బాటిల్,
స్ప్రైట్,
ఇంకా సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ తీసుకొచ్చినాము.
Surf Excel liquid, ఎందుకంటే పిల్లలు అన్ని బట్టలు ఉతకాలి కదా.
బట్టలు హాస్టల్ దగ్గర నుంచి మస్తు తెచ్చినారు, అన్నీ ఉతకడం కోసం లిక్విడ్ అయితే తెచ్చుకున్నా.
Surf Excel liquid, Cinthol soap
Cinthol soap. ఇంకా పిల్లలు అయితే పరోటా కావాలని అడుగుతున్నారు, నాకైతే చేయడం రాదు. అందుకోసం నేనైతే డిమార్ట్లో రెడీమేడ్గా వచ్చింది కదా పరోటా, అది తీసుకొచ్చిన.
బాగుంది కదా, ఇంతకుముందు తీసుకున్నాము, బాగుంది, టేస్ట్ అయితే బాగుంది.
బాగుంది.
ఇవి వచ్చేసి రేటు 99కి 2, 99కి 2. దీంట్లో ఒక్కొక్క దాంట్లో వచ్చేసి 5 ఉంటాయి.
ఐదేనా ఒకటి?
5 కదా ఈ దాంట్లో ఉండేది, ఇదే సేమ్ ఉంటుంది ఇది. మలబార్ పరోటా.
ఇంకా మేమైతే ఊరికి వెళ్ళాలని చెప్పినాం కదా, మీ ఎండలు ఎక్కువ ఉన్నాయి మా పిల్లలకి, ఇంకా వడదెబ్బ కొడుతుందని చెప్పి టోపీలు తీసుకొచ్చినాం.
ఎండలు ఎక్కువ ఉన్నాయి బా.
ఇంకా నేను ఒకటి స్కార్ఫ్ తీసుకున్నా,
Scarf,
ఒకటి spray bottle,
spray, Park Avenue,
Pond's ఒకటి, ఫేర్ అండ్ లవ్లీ ఒకటి.
ఇంకా ఇవి పిల్లలకి తినేటివి కేకులు అనమాట ఇవి. ఇవి వచ్చేసి క్లిప్స్. ఇప్పుడు ఏమన్నా మనం ఓపెన్ చేసి ఉంటాం కదా, అది లోపల పురుగులు పట్టకుండా గడ్డ కట్టకుండా ఈ క్లిప్స్ కరిపిస్తే మనకి బాగా ఫ్రెష్గా ఉంటాయని చెప్పి నేను ఇదైతే తీసుకున్నాను. మేము ఊరు పోయి వచ్చే లోపల ఏమన్నా ఓపెన్ చేసినట్టు ఉంటాయి కదా, ఇది పెట్టేసి పోతే వచ్చే వరకు ఫ్రెష్గా ఉంటాయని. ఇంకా మేము ఊరికి పోవడానికి చూడండి స్టవ్ అయితే తెచ్చుకున్నా నేను. స్టవ్ ఇప్పుడు గ్యాస్ సిలిండరు అన్నీ అయితే ఇక్కడే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ మళ్ళీ ఆడికి తీసుకోవాలంటే చాలా ప్రయాస ఉంది మాకు. అందుకోసం ఎలక్ట్రికల్
తెలుగులో చెప్పు, లేకుంటే కరెంట్ పొయ్యి తెచ్చినామని.
కరెంట్ పొయ్యి అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంక ఈ కరెంటు పొయ్యి ద్వారా ఇంకా మాకైతే సిలిండర్తో పని లేదు, గ్యాస్ పొయ్యితో పని లేదు. ఇంక ఈ కరెంటు పొయ్యి తెచ్చుకున్నాము. మేము ఉండే 2-3 రోజులకి మాకు ఇది సెట్ అవుతుంది అని చెప్పి తెచ్చుకున్నాము.
ఇప్పుడు ఇది కాకుండా రైస్ కుక్కర్ తీసుకున్నాం అనుకో, రైస్ మాత్రమే చేసుకునేకి వస్తుంది. అందులో మనం ఏదైనా కూరగాయ చేసుకోవాలన్నా పప్పు చేసుకోవాలన్నా చేసుకోవడానికి అయితే రాదు. దాంట్లో ఓన్లీ రైస్ చేసుకోవడానికే వస్తుంది. ఇదైతే అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. దీన్ని ఏ విధంగా వాడాలో నెక్స్ట్ వీడియోలలో అప్లోడ్ చేస్తాం. మా ఊరికి వెళ్ళిన తర్వాత ఒక 2 రోజుల్లో ఇంకా మా ఊరికి వెళ్ళిపోతున్నాం. అలాగా పిల్లలంతా ఇవి ఇంకా 2 మజా బాటిల్ తాగేస్తారు, ఒక స్ప్రైట్ బాటిల్ తాగేస్తారు, ఇంకా పరోటా కూడా తినేస్తారు.
ఇంకా ఊరి దగ్గర చేసుకోవడం కోసం అయితే ఎలక్ట్రికల్ స్టవ్ అయితే తెచ్చుకున్నా నేను. ఇంకా దీంతో ఇది ఒక్కటి ఉంటే చాలు, ఇంకా స్టవ్ అవసరం లేదు, మరి గ్యాస్ సిలిండర్ కూడా అవసరం లేదు. మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా కూడా మేము ఇక్కడ నుంచి స్టవ్ లేదా సిలిండర్ అన్నీ తీసుకొని అయితే పోవాలా. ఇంకా ఇప్పుడు అది చాలా కష్టం అనిపిస్తుంది మాకు జర్నీలో. అందుకోసం నేను చెప్తే ఈ పొయ్యి తీసుకొచ్చుకున్నా. ఇంకా దీని గురించి అయితే మా ఆయన చెప్తాడు.
ఇది వచ్చేసి ప్రెస్టేజ్ కంపెనీ. ఈ బ్రాండే ఎందుకు తీసుకున్నామంటే దీంట్లో పిజియన్ కూడా ఉంది, చాలా కంపెనీలు ఉన్నాయి. ఈ ప్రెస్టేజ్ కంపెనీ తీసుకోవడానికి గల ముఖ్య కారణం ఏమంటే మనకి లోకల్లో కర్నూలులోనే దీనికి సంబంధించిన కస్టమర్ కేర్ ఉన్నాడు, సర్వీస్ ఉంది దీన్ని. దానికోసం ఈ ప్రెస్టేజ్ కంపెనీ తీసుకున్నాము. ఇది కూడా బాగుంది అన్నారు. దీని కాస్ట్ వచ్చేసి 1599 రూపాయలు. ఇది దీన్ని అయితే చాలా ఉపయోగించుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి దీని మీద కూడా వీడియో అయితే చేస్తా, తెలియని వారి కోసం అయితే ఉపయోగపడుతుంది ఇది. దీని మీద ఏమేం వాడచ్చు, ఏమేం వాడకూడదు అనేది అన్నీ చెప్తా త్వరలో. అచ్చమైన మన తెలుగు భాషలు అంటే ఇది కరెంటు పొయ్యి.
దీన్ని ఏ విధంగా వాడుకోవాలో చూద్దాం, నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. ఇంకా ఊరికి వెళ్ళిన ప్రతిసారి ఈ సిలిండర్ నేను వీళ్ళంతా బస్కి ఎక్కియాలా, నేను మాత్రం సిలిండర్ కట్టుకొని వీళ్ళ వెనకాల పోవాలా. కాబట్టి అలాంటి శ్రమ లేకుండా నాకు ఇంటి దగ్గరికి వెళ్తే చాలు, పాత్రలు అన్నీ ఉంటాయి. ఇది ఒక్కటి ఇట్లా సంకన పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. మళ్ళీ వంట చేసుకొని తిని మనకి ఎన్ని రోజులు ఇష్టమైతే అన్ని రోజులు ఉండొచ్చు, ప్రశాంతంగా తిని చేసుకొని వంటలు రావచ్చు. చాలా బాగుంది.